వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చుపెట్టి ప్రయోజనాలు పొందడంలో సిద్ధహస్తుడు. 2014 నుంచి 2019 దాకా టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కాపుల రిజర్వేషన్ల కోసం కిర్లంపూడి నుంచి ఒక కింగ్ బయలుదేరాడు, పద్మనాభరెడ్డి. ఇక అసలు ఆ కాపులకు రిజర్వేషన్లు ఇవ్వకపోతే నేను మంచినీళ్ళు కూడా తాగనని లోపల బిర్యానీ తిని కొనుక్కున్నాడు ఇంట్లోనే. విచిత్రం ఏంటంటే సహజంగా నిరాహార దీక్షలు అవన్నీ ఏదో ఒక ప్రాంతంలో ఏదో ఒక కూడల్లో చేస్తూ ఉంటారు. కిర్లంపూడికి చెందిన ఈ పద్మనాభరెడ్డి మాత్రం ఇంట్లోనే చేస్తాడు అన్ని గేట్లు పెట్టుకొని, ఎందుకంటే ఏది కావాలంటే అది తినొచ్చు కదా. సరే, ఆయన నమ్ముకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఇక కాపు రిజర్వేషన్లు 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఇక వెంటనే నేను రాజకీయాల నుంచి విరమిస్తున్నానని కింద పనుకున్నాడు. పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరు మార్చుకుంటా అన్నాడు. పేరు మార్చుకొని మాట మీద నిలబడ్డాడు. ఆ విషయంలో మాత్రం మనం మెచ్చుకోవాల్సింది. తాజాగా అంతర్వేదిలో రంగా విగ్రహాన్ని పెట్టే విషయంలో దళితులకి కాపులకి మధ్య స్పష్టమైన గొడవ పెట్టేందుకు కొన్ని శక్తులు ప్రయత్నం చేశాయి అనే విషయం నిఘా వర్గాల ద్వారా తెలుస్తా ఉంది. సఖినేటిపల్లిలోని అంతర్వేది గ్రామంలో అంబేద్కర్ విగ్రహం పక్కనే రంగా విగ్రహం పెట్టడానికి పంచాయతీ అనుమతి మేము తీసుకున్నామని కాపు నేతలు చెప్తా ఉన్నారు. కానీ దళిత సంఘాలు మాత్రం మా అంబేద్కర్ విగ్రహం పక్కన రంగా విగ్రహం పెట్టడానికి వీల్లేదు అని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఏదైనా ఒక మహనీయుడి విగ్రహం ఉంటే దాని పక్కన ఎన్ని మీటర్ల వరకు వేరే విగ్రహం పెట్టడానికి వీల్లేదు అనే దాని మీద రాజ్యాంగం ఏం చెప్తా ఉంది, చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి అనే విషయాన్ని మనం పరిశీలించినప్పుడు సహజంగా మనం జాతీయ నాయకుల విగ్రహాలు చూస్తూ ఉంటాం, పక్క పక్కన పక్క పక్కనే ఉంటాయి. కానీ ఒక పార్టీ ఎన్టీ రామారావు విగ్రహం, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం రెండు అతికించి పక్క పక్కనే పెట్టడం అవి ఉండవు. ఎందుకంటే విగ్రహాలు పెట్టేటప్పుడే పోలీసులు అనుమతి తీసుకోవాలి, పంచాయతీ అయితే పంచాయతీ అనుమతి తీసుకోవాలి, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలో అనుమతి తీసుకోవాలి, కార్పొరేషన్ అయితే కార్పొరేషన్ అనుమతి తీసుకోవాలి. ఇక జాతీయ రహదారుల మీద మధ్యలో ఆడాయాడా విగ్రహాలు పెట్టడానికి కుదరదు, సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. లేదంటే జాతీయ రహదారులకు కూడా మధ్యలో మొత్తం విగ్రహాలు ఈ పాటికి వచ్చేసాయి. అందువల్ల అనుమతులు మస్ట్, పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఏ ప్రాంతంలో పెడితే ఆ అధికారుల నుంచి అక్కడ విగ్రహం పెట్టడానికి అనుమతి తీసుకోవాల్సిందే. అనుమతి తీసుకోకుండా ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు పెడతా అంటే కుదరదు. అయితే అంతర్వేదిలో మేము విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి గ్రామ పంచాయతీ అనుమతి మేము తీసుకున్నామని కాపు నేతలు చెప్తా ఉన్నారు. పోలీసులు మాత్రం ఆ ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహం పక్కన విగ్రహం పెట్టడానికి అనుమతి లేదు అంటున్నారు. అంటే అనుమతి ఉంది కానీ ఆ ప్రాంతం స్పెసిఫిక్ ప్రాంతం అనేది మస్టు.
అంబేద్కర్ విగ్రహానికి ఎంత గ్యాప్లో పెట్టాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. అనుమతి తీసుకుని ఉంటారు, ఏ ప్రాంతంలో పెట్టాలి, అంబేద్కర్ విగ్రహానికి ఎంత దూరంలో పెట్టడానికి మీకు పంచాయతీ అనుమతి ఇచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్. అయితే ఉభయ గోదావరి జిల్లాల్లో దళితులకి కాపులకి మొదటి నుంచి కొంత గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ను మరింత పెంచి దళితుల మొత్తాన్ని వైసీపీ వైపు గుంజే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కాపులు ఎలాగూ జగన్మోహన్ రెడ్డికి ఓటేసే పరిస్థితి లేదు. వారి ఆరాధ్య దైవం రంగా, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ని నమ్ముకున్నారు. పవన్ కళ్యాణ్ని ఎప్పటికైనా ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు. కొద్దిమంది కాపుల్లో 4-5% వైసీపీలో ఉంటే ఉండొచ్చు, అసలు ఎవరు లేరని చెప్పడానికి అవకాశం లేదు. అందువల్ల ఉభయ గోదావరి జిల్లాల్లో గతంలో ఎలాగైతే ట్రైన్ తగలబెట్టి కాపు ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పులిమారో, అదేవిధంగా అంతర్వేదిలో కూడా రంగా విగ్రహం, అంబేద్కర్ విగ్రహం ముసుగులో కాపులకి దళితులకి ఒక స్పష్టమైన గీత గీసి రాష్ట్ర వ్యాప్తంగా దళితుల్ని విడగొట్టే కార్యక్రమం జరగబోతా ఉంది అని నిఘా వర్గాలు హెచ్చరించాయి పోలీసులు. అందుకే అంబేద్కర్ విగ్రహం పక్కన రంగా విగ్రహం వద్దు, దానికి కొంత గ్యాప్ ఉండాలి, అవసరమైతే వేరే ప్రాంతం కూడా మేము మంచి లొకేషన్ చూపిస్తాం, అక్కడ పెట్టుకోమని చెప్పారు. రాత్రికైతే పరిస్థితి సర్దుమణిగింది. ఈరోజు దాని మీద ఎలాంటి అప్డేట్స్ రాబోతా ఉన్నాయి, అక్కడ పరిస్థితి ఏంటనే దాని మీద మనం మరో వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం.